హలో అండి, welcome to vlog life channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి కానీ లంచ్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు దీని ప్రాసెస్ విధానం అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది వేడిన తర్వాత పెద్దగా ముక్కలుగా తరిగిన సొరకాయ ముక్కల్ని అందులో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా జీలకర్ర కూడా వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి ఫ్రై అవుతున్నప్పుడే కొన్ని పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. సో ఇందులో సొరకాయ ముక్కలు మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఇవి నెక్స్ట్ కరివేపాకు ఆకుల్ని వేసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకైతే ఇవి ఫ్రై అవుతున్నప్పుడల్లా next one by one add చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక చిన్న ఉల్లిపాయను యాడ్ చేశాను. సో మనకైతే సొరకాయ ముక్కలు మంచి రెడ్ కలర్లోకి అయితే వచ్చేసాయి. తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును యాడ్ చేసుకున్నా. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, మీకు స్పైసీకి తగినట్టుగా కారం, నెక్స్ట్ వేయించి పొడి చేసుకున్న మెంతి పౌడర్ని వేసుకొని అన్నీ చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది లోగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి ప్రాసెస్ని. ఇలా అన్నీ మంచిగా కలుపుతూ ఉండాలి. సో లాస్ట్లో కొద్దిగా పసుపు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకైతే ఇవి చక్కగా మగ్గిపోయాయండి. సో తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్రాసెస్ మొత్తం చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వీటిని వేసి మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దాం. సో నెక్స్ట్ మళ్ళీ అదే బౌల్ తీసుకొని అందులో ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపుని మొత్తం ఇందాక మనం పేస్ట్ చేసుకున్న పచ్చడిలోకి వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడి రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.